ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పశ్చిమ గోదావరి ఆల్ టైమ్ రికార్డ్ సాధించింది. 500 కోట్ల రూపాయలు పందెం కాసినట్లు సమాచారం అందుతోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. ఈడుపుకల్లు, మీర్జాపూర్, కేసరపల్లి, రామవరప్పాడులో కోడి పందాలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వందల బరుల్లో కోడి పందాలు వేస్తున్నారు. ప్రధాన పందాల్లో 10 నుంచి 15 కోట్ల రూపాయలు చేతులు మారగా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా జరిగిన పందాల్లో 15 నుంచి 25 కోట్ల రూపాయలు పందెం కాసినట్లు తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా జరిగిన కోడి పందాల్లో గుండాట, లోపల బయట అక్కడక్కడ పేకాట ఆడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా తాతకుంట్లలో రాత్రి వేళ కూడా కోడి పందాలు కొనసాగాయి. పందాల్లో గెలుపొందిన పందెం రాళ్లకు లక్షల్లో నజరానా అందించారు. డబ్బు కట్టలను రాసులుగా పేల్చారు. మినీ ఎల్ఈడి లైట్ల మధ్య బరులు స్టేడియాన్ని తలపించాయి.